సో ఏదైనా ఓపెన్గా మాట్లాడటం ఇంకా ఆయన నైజం అన్నది అది కంటిన్యూ అవుతుందండి ఇలాంటి అంశాలు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటాయి కదా నాగబాబు గారి మంత్రి పదవి అంశం అనేయండి లేకపోతే మోదీతోనే మాట్లాడుతాను అని అండి ఖచ్చితంగా ఖచ్చితంగా ఆయన ఇక్కడ తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు లేకపోతే నారా లోకేష్ కూడా వీటి మీద సమాధానం చెప్పాల్సిన ఒక పరిస్థితి కల్పిస్తున్నాడు ఇంకా రెండవది సీజీఐతో మాట్లాడతాను లాంటివి నిజానికి కొంచెం స్లిప్ ట్యాంక్ కొంచెం బహుశా వాటిని చక్కదిద్దుకుంటారేమో లేకపోతే అంత స్పష్టత లేదు కాబట్టి దాటేస్తే కూడా దాటేయచ్చు చాలా అంశాల్లో ఆయన చాలా ఇదిగా మాట్లాడారు ఈవెన్ సినిమాల విషయం కూడా సినిమాల విషయానికి వస్తే కూడా మూడు సినిమాలు ఉన్నాయి ఒక నెల రోజులు అయిపోయేదానికి అంత లోపల చంద్రబాబు అరేష్టు దీనివల్ల వీరమ్మల షూటింగ్ ఆగిపోయి అది ఇప్పటి వరకు రకరకాలుగా నడుస్తూ వచ్చింది ఒరిజినల్ గూండా అనేది అయిపోయింది రెడీగా ఉంది ఉస్తాద్ భగత్ సింగ్కు ఇంకొక వారం రోజులు పనిచేస్తే అయిపోతుంది అంటే మూడు సినిమాలు ఆన్ ఆన్ హ్యాండ్ ఒకటి వచ్చేస్తుంది ఇంకోటి దాదాపు అయిపోయింది ఇంకోటి వారం రోజులు కానీ ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి పాత్ర సినిమాల్లో చూసాం కానీ ఒక ఉప ముఖ్యమంత్రి నటించి సినిమాలు విడుదల చేసి ప్రమోషన్ ఇదంతా దీనివల్ల ఈ సమతూకం బ్యాలెన్స్ దెబ్బతింటుంది కదా అనేటటువంటి ప్రశ్నకు లేదు ఈ సినిమాలు అది వరకు కమిట్ అయినవి అవి ఉన్నాయి కానీ నేను ఎందుకు చేయకూడదు నాకు రోజులో ఒక రెండు గంటలు నా సొంత టైం ఉంటుంది కదా నా సొంత టైంలో నేను సినిమాలు చేస్తాను రాత్రి తొమ్మిది గంటల నుంచి ఒంటి గంట వరకు నేను షూటింగ్ చేశాను ఒంటి గంట వరకు షూటింగ్ చేసి వీటిని నేను పూర్తి చేశాను పారితోషికం కూడా తీసుకోవట్లేదు వీరమల్లకైతే ఆయన గతంలో చేసిన దాన్ని అని అందుకని ఆయన చాలా స్పష్టంగా కుండబద్దలు కొట్టి నాకు సినిమాలు చేసే హక్కు ఉంది నేను చేస్తాను మానేయటం అట్లాంటి ఆలోచనలు ఒకప్పుడు వచ్చాయి కానీ అది కూడా చంద్రబాబు నాయుడుకు చెప్పి ఏదో నిర్ణయం తీసుకోవాల్సిందని కానీ ఆ అవకాశమే లేదు ఎందుకంటే సినిమా విడుదల కాకముందే లోకేష్ బాబు ట్వీట్ పెట్టేశారు మీ అన్న సినిమా కోసం నేను పవన్ అన్న సినిమా కోసం వెహికళ్లతో ఎదురు చూస్తున్నాను ఇది సూపర్ హిట్ కావాలి తెలుగుదేశం పార్టీ కూడా నేను అనుకుంటాను పవన్ సినిమా గ్లామర్ ఉండాలి కూటమికి అని వాళ్ళు భావిస్తున్నట్టు కనిపిస్తుంది చాలా ఆసక్తికరంగా అంబటి రాంబాబు కూడా ఈ సినిమా చాలా డూ సూపర్ డూపర్ హిట్ కావాలని ఆకాంక్షిస్తున్నానని ఆయన కూడా పెట్టాడు ఆయన మరి వేరే సోషల్ యాంగిల్స్ అన్నీ ఆయన చూసారేమో అది తెలియదు కానీ సినిమా విషయంలో పవన్ కళ్యాణ్ ఆతిథ్యూచ్చి మాట్లాడుతున్నారు కొంతవరకు కానీ కొంత కంపారిజన్స్ కూడా వచ్చాయి హరిహర్ వీరమల్లు కాన్సెప్టు ఎట్లా ఉంటుంది లేకపోతే ఒరిజినల్ గూండా గురించి ఎందుకు అభిమానులు ఎక్కువగా కేకలు వేస్తున్నారు దాని మీద ఎందుకు క్రేజ్ ఎక్కువగా ఉంది ఇట్లాంటి ప్రశ్నలన్నిటి కూడా ఆయన ఓకే ఇది ఒక విధంగా ఉంది కానీ ఇది ఎంటర్టైనర్గానే ఉంటుంది ఫ్యామిలీ ఎంటర్టైనర్గానే ఉంటుంది అనే మాట ఆయన చెప్తున్నారు బహుశా ఈ మొదటి ప్రారంభ కలెక్షన్స్ కూడా బాగానే ఉన్నాయంటున్నారు బట్ పవన్ కళ్యాణ్ ఇక్కడ కొత్త రికార్డ్ అయితే సృష్టిస్తున్నాడు సినిమా రికార్డే కాదు రాజకీయ రికార్డు కూడా అదేంటంటే ఒక సిట్టింగ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ రాత్రిపూట ఓవర్ టైమ్ అంటే చెప్పారు కదా డబుల్ షిఫ్ట్ డబుల్ షిఫ్ట్లో వర్క్ చేసి మరి మూడు సినిమాలు పూర్తి చేయడం అనేది మటుకు బహుశా ఇక్కడ ఇప్పుడు ప్రపంచ చరిత్రలో జరిగి ఉండదని స్పష్టంగా చెప్పవచ్చు ఎన్టీఆర్ కూడా బ్రహ్మర్షి విశ్వామిత్ర మొదలు పెట్టారు ఆ మీనాక్షి శేషాద్రితో ఒక పాట తీశారు కానీ తర్వాత ఎన్నికలు రాగానే ఆ షూటింగ్ ఆపేసేయాల్సిన పరిస్థితి కూడా ఆయనకు వచ్చింది తర్వాత ఎప్పుడో ఓడిపోయాక తీశారు ఆ సినిమా ఏమీ ఆడలేదు కూడా అనుకోండి అది మా అందరికీ చూపించారు కూడా అప్పుడు అప్పుడే అర్థమైంది ఇది ఏమీ ఆడే సినిమా కాదు అని బట్ పవన్ కళ్యాణ్ మటుకు ఈ జాతరని తీసుకుంటూ సినిమాలకున్న పరిమితులు కూడా ఆయన చెప్తున్నారు చాలా స్పష్టంగా సినిమాలు చూసి ఎవరు ఓట్లేరు సినిమాలు వినోదం కోసమే చూస్తారు తప్ప ఇంకా చాలా స్పష్టత ఒకటి ఏమి ఇచ్చారు కొంతమంది మొన్న నిన్న మనం చర్చకు వచ్చింది ఔరంగజేబు ఎవరు అని అంటే ఆయన సభలో మాట్లాడిన ఉప సభాపతి చెప్పిన దాన్ని బట్టి జగన్ ఔరంగజేబు లాంటి వాడే అనే మాట ఒకటి వచ్చింది కదా అసలు ఇలా పోల్చకండి సినిమాల్లో పాత్రలను బయట ఉన్న వాళ్ళను పోల్చకండి ఔరంగజేబు చాలా పెద్ద నే అంత ప్రజాస్వామ్యంలో అంత చేయడం సాధ్యం కాదు అంటే ఒక విధంగా కొంచెం జగన్ ఔరంగజేబ్ స్థాయి కాదు ఈ విషయంలో ప్రజాస్వామ్యంలో ఎవరు కూడా అలా చేయలేరు అలా చేస్తే ప్రజాస్వామ్యమే ఉండదు కాబట్టి ఔరంగజేబునే కాదు అసలు ఏ పాత్రనైనా ఊరికనే మీరు అంటే ఇక్కడ మళ్ళీ మీరు చిన్న తేడా దాన్ని కూడా రాజకీయాల్లోకి వాడుకోవడం అనేది కాకుండా దానికి అక్కడ ఒక బ్రేక్ వేసే పని కూడా చేస్తున్నారు ఇవన్నీ చాలా కాన్షియస్గానే మాట్లాడుతున్నారండి మీరు ఆ ఇంటర్వ్యూల ప్రాసెస్ ఆయన ప్రశ్నలకు జవాబులు ఇస్తున్న తీరు ప్రతి ఒక్కరిని కూడా ఎంటర్టైన్ చేస్తున్నాను అంటే మీన్ వాళ్ళతో కలుపుతున్న తీరు చూస్తే ఒకసారిగా తనంతా ఆవిష్కరించుకోవాలి పవన్ కళ్యాణ్ విశ్వరూపం అన్నారు కదా వీరమల్ల విశ్వరూపంతో పాటు పవన్ కళ్యాణ్ యొక్క ఆలోచనల యొక్క సమగ్ర రూపాన్ని ఇటు హీరోయిన్ నటుడుగా ఇటు నాయకుడుగా కూడా ప్రజల ముందు ఆవిష్కరించుకోవాలి ఆవిష్కరించడానికి ఇది సందర్భం అనేది భావించినట్టుగా ఉన్నారు పైగా ఇది జయప్రదం అయితే అటు ఏప్రత్నం కూడా మంచిది అనే ఆలోచన కూడా ఆయనకు ఉండవచ్చు కానీ చాలా విషయాల మీద ఈ క్లారిటీ రావటం మటుకు మనం గమనిస్తాం